అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ సఖి పార్టీ ఎయిట్. ఆమె ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి బెడ్ మీద పెట్టిన డ్రెస్ కనిపించలేదు. అరే ఇక్కడే పెట్టాను, ఎవరు తీశారు అని టెన్షన్గా అటు ఇటు వెతుకుతుంటే రెండు బలమైన చేతులు ఆమె నడుముని చుట్టేశాయి. ఒక్కసారిగా ఉలిక్కిపడింది మధు. ఓయ్ టెన్షన్ పడకు, నేనే అన్నాడు యో. చిన్నబాబు మీరా? వదలండి. ఎందుకు వదులుతాను? ఇంత చక్కటి చుక్క నా కౌగిట్లో చిక్కుకున్నాక. అరే చిన్నబాబు, ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు, వదలండి. వదలను అని చెప్పాగా అంటూ ఆమె మెడపై ముద్దు పెట్టాడు యో. ఒళ్ళు జల్లుమన్న ఫీలింగ్ మధులో. చెబుతుంటే అర్థం కావట్లేదా? ఎందుకిలా సతాయిస్తున్నారు? చెప్పానుగా ఇప్పటి నుండి నేను నీకు దూరంగా ఉండలేను అని. చిన్నబాబు ఇలా చేస్తే ఇప్పటికిప్పుడు ఇక్కడి నుండి మేము శాశ్వతంగా వెళ్ళిపోవాల్సి వస్తుంది. మీకు అది ఇష్టమైతే మీ ఇష్టానికి ప్రవర్తించండి అని అరుస్తున్న మధుని వెనక నుండి గట్టిగా హత్తుకొని తెల్లగా నున్నగా ఉన్న వీపుపై ముద్దు పెట్టి వదిలి, ఇలా బ్లాక్మెయిల్ చేసి నన్ను ఎన్ని రోజులు దూరం పెడతావో నేను చూస్తాను. నువ్వు మాత్రం నా నుండి తప్పించుకోలేవు బేబీ అని చెబుతుంటే అసహనంగా చూస్తూ బయటకి వెళ్ళండి, నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి అనింది ఆమె ఎదని చేతులతో కప్పుకుంటూ. టవల్లో ఉన్న మధుని కొంటెగా చూస్తూ, చాలా ఫ్రెష్గా ఉన్నావు మధు, ఒక కిస్ పెట్టుకుంటానే అంటూనే ఆమె ఫేస్ని హోల్డ్ చేసి గాఢంగా ముద్దు పెట్టాడు యో. అతన్ని ఆమె బలం మొత్తం ఉపయోగించి దూరం నెట్టేసింది మధు. అసలు మీకు పిచ్చి పట్టిందా? ఎందుకు ఇలా నన్ను బాధ పెడుతున్నారు? మీ కళ్ళకి నేను ఎలా కనిపిస్తున్నాను? ఇలా నన్ను ముట్టుకుంటుంటే నాకు గిల్టీగా ఉంది చిన్నబాబు. నిజంగా నాకు ఇలాంటి ఫీలింగ్ ఎప్పుడూ కలగలేదు. బట్ ఫస్ట్ టైం నాకు నేనే నచ్చట్లేదు. మీరు పదే పదే ముట్టుకుంటూ నా ఆత్మాభిమానాన్ని అవమానిస్తున్నారు. మీరు ఇంట్లో అందరికంటే చాలా మంచివారు అనుకున్నాను, కానీ నన్ను ఒక బొమ్మలాగా చూస్తుంటే చాలా ఏడుపు వస్తుంది నాకు. మీ మీద ఉన్న గౌరవం కూడా పోతుంది. నాకు కనిపించకండి చిన్నబాబు, దూరంగా వెళ్ళిపోండి అంటూ అక్కడే బెడ్ మీద కూలబడి ఏడుస్తూ ఉంది మధు. ఆమె పక్కన కూర్చుంటూ, సారీ మధు, నువ్వింతలా బాధపడతావని నేను అనుకోలేదు. కానీ I can't control it. ఎందుకో తెలుసా? ఫారెన్లో ఉన్నప్పుడు నన్ను నేను చాలా కంట్రోల్ చేసుకున్నాను. నువ్వు చాలా గుర్తొచ్చేదానివి, ఉక్కిరి బిక్కిరయ్యేది మనసంతా. ఎప్పుడెప్పుడు నిన్ను చూస్తానా అని మనసు తప్పించేది. ఇప్పుడు సడన్గా నిన్ను చూడగానే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. మళ్ళీ నువ్వు కూడా నన్ను దూరం పెడుతుంటే అది భరించలేకపోయాను, అందుకే ఇలా అంటూ ఆమె తల నిమురుతుంటే అతని చేతిని తీసేసి, ప్లీజ్ నన్ను తాకడానికి ట్రై చేయకండి, ఇక్కడి నుండి వెళ్ళండి, నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. నేనుంటే ఏంటి అన్నాడు అల్లరిగా. కళ్ళు తుడుచుకొని అతన్ని కొరకొరా చూసింది. సో హాట్ అన్నాడు. వెళ్ళండి అంటూ అరిచింది. చెప్పాను కదా మధు, నువ్వు మార్చుకో, నేను కళ్ళు మూసుకుంటాను. ఒకసారి చెబుతుంటే అర్థం కావట్లేదు మీకు. లేదు, అస్సలు అర్థం కావట్లేదు. సరే మీరే ఉండండి, నేనే వెళ్ళిపోతాను. ఎలా వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికో అక్కడికి, మీకెందుకు అంటూ డ్రెస్ తీసుకొని వాష్రూమ్ వైపు వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి మీదకి లాక్కున్నాడు. అంత ఫోర్సుగా లాగేసరికి డైరెక్ట్గా వచ్చి అతని గుండెలకి తాకింది. You balance తప్పి బెడ్ మీద పడిపోయాడు. ఆమెతో పాటు ఆమె ఎత్తైన గిరులు అతనికి టచ్ అవుతుంటే ఒంట్లో ఏదో తెలియని పులకింత. తల పైకెత్తి టవల్ నుండి కనిపిస్తున్న క్లీవేజ్ని చూసి కన్నుకొట్టి, మరీ ఇంత టెంప్టింగ్గా ఉంటే కష్టం కదా అంటూ ఆమె చెస్ట్పై ముద్దు పెట్టి వదిలాడు. ఒక్కసారిగా ఒళ్ళు కంపించిపోయింది మధుకి. అలా వదలగానే అతని మీద నుండి టక్కున లేచి అతని చెయ్యి పట్టి బయటకు తోసి డోర్ వేసేసింది Madhu. Madhu please open the door అంటూ డోర్పై కొట్టినా కానీ తీస్తుందా? అస్సలు తీయలేదు. నవ్వుకుంటూ అక్కడి నుండి లక్ష్మి దగ్గరికి వెళ్ళాడు యో. ఎలా ఉందత్తయ్య? పర్వాలేదు బాబు. సరే మిమ్మల్ని ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తామన్నారు, ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు యో. నిజమా బాబు అనింది హాస్పిటల్లో బోరు కొడుతుంటే. నిజమే అత్తయ్య అన్నాడు యో. అలా అత్తయ్య అని పిలుస్తుంటే చాలా సంతోషం అనిపించింది లక్ష్మికి. అలాగే ఆశ్చర్యం కూడా అనిపిస్తోంది. అడగాలంటే ఏమైనా అనుకుంటాడేమో అనుకుని మొహమాటంతో అడగలేకపోతోంది ఆమె. అప్పుడే లోపలికి వచ్చింది మధు. తల తిప్పి చూశాడు యో. కనకాంబరం కలర్ డ్రెస్లో ముద్ద మందారంలా మెరుస్తున్న మధుని చూసి కనుగుడ్లు కూడా కదపలేదు యో. అతని చూపులకి గొంతు సవరించుకుంది మధు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చాడు యో. అమ్మా, నేను డాక్టర్ని కలిసి వస్తాను. ఎందుకమ్మా? ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో అడిగేసి వస్తాను. అవసరం లేదమ్మా, ఈరోజు ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తారంట. నిజమా అనింది మెరిసే కళ్ళతో. అవునమ్మా. పక్కన తనని చూస్తున్న యువిన్ ని సీరియస్గా చూస్తూ వెళ్ళి వాళ్ళమ్మ పక్కన కూర్చుంది. మీకెందుకు చిన్నబాబు అంత శ్రమ, మీరిక ఆఫీస్కి వెళ్ళండి, మేము డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతాం కానీ అనింది మధు. అంత లేదు కానీ ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్తాను, ఈవినింగ్ వచ్చి నేను తీసుకెళ్తాను. అత్తయ్య జాగ్రత్త అని మధుని ఓరకంట చూసి వెళ్ళిపోయాడు యో. వెళ్తున్న అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది మధు.
ఏమైంది యో, ఆఫీస్కి ఎందుకు రావట్లేదు? అది డాడ్, ఇండియాకి వచ్చాను కదా, నా ఫ్రెండ్స్ అసలు వదిలిపెట్టలేదు. నిన్న మొత్తం వాళ్ళతోనే టైం స్పెండ్ చేశాను. Okay, very good. సర్లే, నాకు కాస్త బయట పనుంది, నేను వెళ్తున్నాను. నువ్వు ఆఫీస్లోనే ఉండు, ఎక్కడికి వెళ్ళకు. ఇవాంక నేను కలవాలి అనుకుంటుంది, తనతో కాస్త మాట్లాడుయో. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. డాడ్, ఇష్టం లేని పెళ్ళి ఎలా చేసుకుంటారు? మీరు పెళ్లి చూపులకి కామ్గా కూర్చోమని చెప్పారు, కూర్చున్నాను. ఇక ఎందుకు నన్ను ఫోర్స్ చేస్తున్నారు అన్నాడు యో. యువిన్, నువ్వెవరినైనా లవ్ చేస్తున్నావా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావురా? లవ్ చేస్తే చెప్పు, వాళ్ళ ఫ్యామిలీతో నేను మాట్లాడతాను అన్నాడు దేవేంద్ర. మాట్లాడలేదు యో. చెప్పరా, ఎవరినైనా లవ్ చేశావా అంటూ అడుగుతుంటే టైం వచ్చినప్పుడు చెబుతాను డాడ్. ఏ ఇప్పుడు చెప్పడానికేంటి? టైం వస్తే మీకే తెలుస్తుంది డాడ్. ఆల్ రైట్, నీ ఇష్టం వచ్చింది చేసుకో, బట్ ఇవాంకని మాత్రం డిసప్పాయింట్ చేయకు అని చెప్పి వెళ్ళిపోయాడు దేవేంద్ర. డాడ్, అసలేం చేస్తున్నారు మీరు అంటూ అరిచాడు యో. అతని మాటలు పట్టించుకోలేదు దేవేంద్ర. ఆ అంటూ తల పట్టుకుని చైర్లో కూలబడ్డాడు యువిన్. డాడ్ ఏంటి ఇలా చేస్తున్నాడు? ఇష్టం లేని వాళ్ళని ఎలా పెళ్లి చేసుకుంటారు? ఓ నో, ఇప్పుడు తనతో ఏమని మాట్లాడాలి? నాకు మధుతో తప్ప ఎవరితో మాట్లాడాలి అనిపించట్లేదు అనుకుంటూ తల పట్టుకుని కూర్చున్నాడు యో. ఇక అంతలో మొబైల్ రింగ్ అవుతుంటే కాల్ లిఫ్ట్ చేసి చెప్పరా అన్నాడు. ఎప్పుడొచ్చావురా? అసలేం చేస్తున్నావు? ఇండియాకి వచ్చాక కాల్ కూడా చేయలేదు, అంత బిజీ ఏంట్రా? అది కాదురా, చాలా బిజీగా ఉండి కాల్ చేయలేకపోయాను. సర్లే, ఎప్పుడు కలుస్తావు? రేపు కలుద్దాం కంపల్సరీ. ఓకేరా, బాయ్ మరి అని కాల్ కట్ చేశాడయ్యో. అంతలో డోర్ నాక్ అవుతుంటే కమిన్ అన్నాడు. లోపలికి వచ్చింది ఇవాంక. ఆమెను చూడగానే నొసలు చిట్లించి చూశాడు. హాయ్ you. Hi అన్నాడు ల్యాప్టాప్లో తలదూర్చి. ఏం చేస్తున్నావు అనింది. ఆఫీస్లో ఏం చేస్తారు అన్నాడు నిర్లక్ష్యంగా. అదేంటి యూ అలా మాట్లాడతావు? ఎలా మాట్లాడుతున్నాను? కరెక్ట్గానే మాట్లాడుతున్నాను కదా. కరెక్టే, కానీ ఏదైనా ఫ్రెండ్లీగా మాట్లాడొచ్చు కదా. నాకు చాలా వర్క్ ఉంది, మాట్లాడటం వీలు కాదు. అదేంటి అలా అంటావు? వర్క్ ఎప్పుడు ఉండేదేగా అనింది. అసలేంటి ఇవాంక నీ బాధ? అదేంటి యూ అలా అన్నావు? నేను నీకోసమే వచ్చాను. ఓకే, thank you, but నాకు చాలా పనుంది. సరే, ఈవినింగ్ ఎక్కడికైనా వెళ్దామా? చెప్పానుగా చాలా బిజీగా ఉన్నాను అని. ఒక హాఫ్ అన్ అవర్ అలా బయటకెళ్తే ఏం కాదు, కానీ ఈవినింగ్ మనం బయటకు వెళ్తున్నాం, నేను రెడీగా ఉంటాను, నువ్వు వస్తున్నావు అంతే, ఓకేనా? బాయ్ అని చెప్పి వెళ్ళిపోయింది ఇవాంక. వెళ్తున్న ఆమెని విసుగ్గా చూసి తల ల్యాప్టాప్లో దూర్చాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.